హాయ్ పీపుల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవటం మర్చిపోకండి. ఈరోజు మనం ఇంకొక మంచి స్టోరీతోటి నేను మీ ముందుకు వచ్చాను. ఒక అన్నా చెల్లెళ్ళ స్టోరీ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందామండి. సో ఒక ఊర్లో ఒక అమ్మ, ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉండేవాళ్ళు అనమాట. సో అలా ఒక ఊర్లో వాళ్ళు ముగ్గురు కలిసి ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ నాన్న కొంచెం అనారోగ్యంతో మరణించడం జరిగింది. వాళ్ళ అమ్మ ఉండేవాళ్ళు అనమాట. ఈ ఇద్దరు పిల్లలు అన్న చెల్లెళ్ళు వచ్చేసి చాలా చిన్న చిన్న పిల్లలు అనమాట. వాళ్ళ అమ్మే కష్టపడి వీళ్ళిద్దరినీ చదివిస్తూ చదివిస్తూ అట్లా కూలి పనులకు దానికి దీనికి వాళ్ళు చాలా లేని వాళ్ళు అనమాట. సో అలా కూలి పనులకు వెళ్తూ ఈ పిల్లల్ని చదివించడము, ఇద్దరిని కొంచెం మంచి స్కూల్స్లోనే వేసేసి చదివించడం స్టార్ట్ చేస్తారనమాట. సో అలా స్టార్ట్ చేస్తున్న ఇదే టైంలో అనుకోకుండా వాళ్ళ అమ్మకు కూడా కొంచెం ఆరోగ్యం బాగాలేక తను కూడా మరణించడం జరుగుతుంది. ఇంకా ఇంట్లో పెద్ద దిక్కు అనేవాళ్ళు ఎవరన్నా ఉన్నారు అని అంటే వాళ్ళ అన్నయ్య మాత్రమే అనమాట. ఆ అబ్బాయి కూడా చిన్నోడే, ఆ అమ్మాయి కంటే కొంచెం పెద్దోడు. సో అట్లా ఆ అబ్బాయి ఒక్కడే అనమాట. సో ఆ కుటుంబ బాధ్యత మొత్తం ఆ అబ్బాయి పైన పడిపోయిందనమాట. వాళ్ళ చెల్లెల్ని ఎలాగైనా చదివించి వాళ్ళ అమ్మ నాన్న లక్ష్యం ఏంటి, పిల్లల్ని సరే మేము కష్టపడ్డది మా పిల్లలు కష్టపడకూడదు, వీళ్ళు బాగా చదువుకోవాలి, వీళ్ళని ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉంటుంది అనమాట. సో ఆ మాటలకు అనుకూలంగా ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో ఈ అబ్బాయి డే అంతా కూలి పనులకు వెళ్ళటం, నైట్ టైము ఏదో ఒక స్కూల్లో నైట్ స్కూల్స్ ఉంటాయి కదా, అలాంటి స్కూల్స్లో జాయిన్ అయ్యేసి ఆ అబ్బాయి ఏదో చదువుకోవటం స్టార్ట్ చేస్తాడు. వాళ్ళ చెల్లిని మామూలుగా డే టైంలో ఈ అబ్బాయి కూలి పని చేసుకుంటూ వాళ్ళ చెల్లిని బాగా చదివిస్తాడనమాట. ఆ అమ్మాయి అనుకున్నట్టుగానే డాక్టర్ సీటు కొడుతుంది. ఈ అబ్బాయి ఏమో ఇంటర్ మన డిగ్రీ పాస్ అవుతాడు. సో ఇలా చదువుకుంటున్న క్రమంలో ఆ అమ్మాయి డాక్టర్ అయిపోతుంది. సో ఈ అబ్బాయి వచ్చేసి ఒక చిన్న కంపెనీలో జాబ్ చూసుకుంటాడనమాట. సో ఇద్దరు బాగానే వాళ్ళకున్న దాంట్లోనే ఒక చిన్న ఇల్లు, ఇద్దరికి జాబ్స్, ఇలా బాగానే ఉన్నారు. ఇక టైం దగ్గరకు వచ్చేసింది. సో పెళ్ళి చేయాలి అని చెప్పేసి చెల్లికి పెళ్ళి చేసేసి పంపిద్దాము అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఓకే అని చెప్పేసి ఒక మంచి సంబంధం తీసుకొచ్చేసి పెళ్ళి చేస్తాడు. వాళ్ళ బావగారు కూడా చాలా మంచి వాళ్ళు, వాళ్ళు కొంచెం డబ్బున్న వాళ్ళు అనమాట. ఈ అమ్మాయి డాక్టరు. సో వీళ్ళు పెళ్ళైపోతుంది. ఎప్పుడు వచ్చినా కానీ మంచి, ఇప్పుడు వీళ్ళ చెల్లి ఒక స్థాయిలో ఉంది డాక్టర్ అంటే, వాళ్ళ బావగారు ఫస్ట్ నుంచి కొంచెం ఉన్నత దాంట్లో పుట్టి పెరిగిన వాళ్ళు కాబట్టి ఈ చిన్నింట్లోకి వచ్చి వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వీళ్ళన్న కొంచెం పాపం బాగా ఆలోచిస్తూ ఉంటాడనమాట. అరే ఇంత బాగా పెరిగిన వాళ్ళు మన ఇంట్లోకి చిన్న ఇంట్లోకి వచ్చేసి ఇప్పుడు పండగలకనుకో పబ్బాలకనుకో వస్తూనే ఉంటారు కదా వాళ్ళ చెల్లి బావ. సో అతను పాపం కొంచెం వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలి అని చెప్పేసి ఇతను ఏం చేస్తాడంటే ఒక పెద్ద ఇల్లు తీసుకుందాం అని చెప్పేసి ఒక ఆలోచన చేస్తాడనమాట. అది ఎలా, తను ఏదైతే జాబ్ చేస్తున్నాడో ఆ జాబ్ మీద లోన్ పెట్టేసి ఒక అపార్ట్మెంట్లో ఇల్లు తీసుకుందాం అని చెప్పేసి అనుకుంటాడనమాట. అనుకున్నట్టుగానే ఫ్రెండ్స్ ద్వారా ఒక మంచి ఇల్లు కొంచెం తక్కువకే వస్తుందని చెప్పేసి అనుకొని ఆ ఇంటిని తీసుకోవడానికి అని చెప్పేసి ఇతను ముందు స్టెప్ వేస్తాడనమాట. ఇదంతా ఇప్పుడే చెల్లెలకి చెప్పడం ఎందుకులే, మళ్ళీ తను బాధపడుతుందని చెప్పేసి అతను చెప్పడనమాట. చెప్పకుండా ఇల్లు తీసుకోవటం ఇదంతా అయిపోతుంది. అనుకోకుండా మనకి కరోనా అనేది ఒకటి వచ్చింది కదా, 2 years 3 years back. ఆ కరోనా టైంలో పాపం జాబ్ అనేది పోతుందన్నమాట. జాబ్ పోయాక తర్వాత నెక్స్ట్ ఇంకేం చేయలేడు కదా పాపం, ఆ లోన్ ఎలా కట్టాలి కట్టాలి అని చెప్పేసి పాపం బాగా టెన్షన్ పడుతుంటే అంతకు ముందున్న పాత ఇల్లు అయితే ఏదైతే ఉందో అది అమ్మేసి ఈ లోన్కి కట్టేయాలి అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఆ సంగతి ఆ నోట ఈ నోట పడి వాళ్ళ చెల్లెలకి తెలుస్తుందన్నమాట. సో అలా చెల్లెలకి తెలిసిన తర్వాత చెల్లెలు వచ్చేసి నాకు హక్కు లేదనుకుంటున్నావా, నీ ఇష్ట ప్రకారం అమ్మ నాన్న ఆస్తిని నువ్వు ఎలా అమ్మాలనుకుంటున్నావు, అలా అమ్మడం కరెక్ట్ కాదు కదా, నాకు చెప్పాలి కదా అని చెప్పేసి తను అంటుంది. ఇతను కూడా పాపం ఏం కోపానికి రాడనమాట. ఓ ఇది కూడా కరెక్టే కదా, మరి అమ్మా నాన్న ఆస్తి అన్నప్పుడు నాకెంత హక్కు ఉందో మా చెల్లెలికి కూడా అంతే హక్కు ఉంది కదా అని చెప్పేసి తను అనుకుంటాడనమాట. అట్లా సరే అని చెప్పేసి అమ్మ ఇది మన ఇద్దరి ఆస్తి, సగం నీది సగం నాది అని చెప్పేసి ఏవైతే పత్రాలు ఉన్నాయో అవి ఇవ్వబోతాడు. అప్పుడు వాళ్ళ చెల్లె పట్టేసుకొని పాపం చాలా అంటే చాలా బాధపడుతుంది అనమాట. నేను ఆ హక్కు అనింది ఈ సగం ఆ వాటాలో సగం కోసం కాదన్నయ్య, నేను అంది నువ్వు పడే కష్టాల్లో కూడా నేను ఇది నాకు దాంట్లో భాగం ఉంది అని చెప్పేసి అంటుందన్నమాట వాళ్ళ చెల్లి. సో అట్లా ఒక అన్నా చెల్లెళ్ళు అనేవాళ్ళు ఎలా ఉండాలో మనం ఒక స్టోరీ గురించి చూసి మనం తెలుసుకోవచ్చు. అట్లా ఒకరు కాకపోయినా ఒకరైనా అందరూ అలాగే అన్నా చెల్లెళ్ళు ఒక బంధం అనేది ప్రతి ఒక్కరికి అలాగే ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. So sorry.
పంచుకోవడం ఆస్తులు మాత్రమే కాదండి, ఒకరి ఒకరి కష్ట సుఖాలు కూడా ఒకరితోటొకరు షేర్ చేసుకుంటే మంచిది. మనం తల్లిదండ్రులకు చెప్పుకోలేనివి కూడా అన్నా చెల్లెళ్ళం షేర్ చేసుకుంటాము. సో అందరూ అలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నాతో పాటు మీరు కూడా కోరుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ మాత్రం చేస్తేనే ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా అందరికీ షేర్ అవుతాయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయడం అసలు మర్చిపోకండి. Bye bye friends.